హాయ్ అండి, నేను అనిత. నేను ఇక్కడ మా దగ్గరలో విలేజ్కి వచ్చానండి. మాకు రోజు ఇంటికి పాలు తెచ్చి పోసే అబ్బాయి వల్ల ఊరికి వచ్చినాము. ఎందుకంటే ఇక్కడ పశువుల ఎరువు దొరుకుతుంది అనమాట. చూస్తారు కదండి, పశువుల ఎరువు ఎంతగానో ఉందో, చాలా బాగా ఇట్లా స్టోర్ చేస్తారనమాట. అందు గురించి పాలు పోసే అబ్బాయి వాళ్ళ ఊరికి వచ్చినాము. ఇక్కడ చూస్తారు కదండి, పాల క్యాన్లు, వాటరు, పల్లెటూరి వాతావరణము ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఎప్పుడు ఇక్కడికే వస్తామండి, ఎరువు అయిపోయినప్పుడల్లా ఇక్కడికి వచ్చి తీసుకెళ్తాము. చాలా ఫ్రెష్ ఎరువు దొరుకుతుంది అనమాట. అయితే మొత్తం అయిపోయిందండి, నా దగ్గర లేదు. ఇక పశువుల ఎరువు ఎప్పుడు వేసే మొక్కలు డల్ అయిపోతున్నాయి ఎరువు లేనందుకు. అందు గురించి ఎరువు తీసుకుపోదామని వచ్చానండి.
కదండి, పేడ మొత్తం ఇట్లా స్టోర్ చేస్తారనమాట. స్టోర్ చేసినాక వన్ ఇయర్ సిక్స్ మంత్స్ మొత్తం ఇది మాగిన తర్వాత మనము తీసుకెళ్ళి మొక్కలకు వేస్తే మొక్కలు అయితే హెల్తీగా వస్తాయి. అందరు అడుగుతారు కదా ఏమేస్తారు అనిత గారు అని అడుగుతుర్రు. మాగిన పశువుల ఎరువు అంటే ఇట్లుంటుంది చూడండి. ఇది సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు మాగుతుంది అనమాట. మాగింది ఉండవే మొక్కలకి వేయాలి. మాగకుండా పచ్చి పచ్చిగా ఉంటే మాత్రం ఏరు పురుగులు వస్తాయి. ఏరు పురుగులు వచ్చి ఏరు మొత్తం కట్ చేస్తాయి అనమాట. ఎప్పుడే కానీ నేను ఇక్కడికి వచ్చి తీసుకెళ్తాము. ఇంకొకసారి ఒక ఒకసారి అయితే మాకే ఇంటికే పంపించారు, అది వన్ ఇయర్ వరకు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అయిపోయింది, అందుకే కొంచెం తీసుకెళ్దామని వచ్చిన. ఎంత బాగుందో చూడండి, చాలా మంచి ఎరువు అనమాట ఇది.
ఇక్కడ చూడండి, దూడ పిల్లలు మళ్ళీ మరియు పశువులు అంటే గేదెలు అనమాట. ఎంత బాగా చూస్తున్నాయో చూడండి. మనం పోగానే ఇట్లా తల మీదకి లేపి చాలా క్యూట్గా చూస్తున్నాయి. ఇగో దూడ పిల్లలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, ఆడుకుంటున్నాయి నాతోటైతే మంచిగా. చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటుందో. మళ్ళీ అక్కడ సైడ్ కూడా ఉన్నాయండి మంచిగా పెద్దగా తల మీదకి లేపి చూస్తున్నాయి, ఎవరో వచ్చిర్రు అన్నట్టుగా.
అందంగా ఉన్నాయి చిట్టు చిట్టు బుజ్జి బుజ్జి దుడ్డ పిల్లలు. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో, చిట్టిది నిన్న మొన్ననే పుట్టినట్టుంది ఇది. ఇక ఎంత baby baby boy, cute baby boy. తను మా పెద్ద బాబు అండి, లండన్లో ఉంటాడు. అయితే ఇప్పుడు హాలిడేస్ అని వచ్చిండు, సంక్రాంతి పండుగ అయినాక వెళ్ళిపోతాడని వచ్చిండు. ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంటాడు. అయితే ఉన్నాడు కదా ఇక తీసుకెళ్దామని వచ్చిండు అనమాట. మళ్ళీ తను వెళ్ళిపోతే నాకు కష్టమవుతుంది ఎరువు తీసుకెళ్ళడానికి, అందుకే వచ్చిందండి. మా పెద్ద బాబు. చిన్న బాబు ఏమో అమె అమెరికాలో ఉంటాడు. మొన్న షార్ట్ వీడియోలో చూపించాను కదా, తనేమో చిన్న బాబు, తనేమో పెద్ద బాబు అనమాట. చూడండి, నాలుగైదు సంచులు అయితే మేము నింపి పెట్టేసుకున్నాము. ఇదైతే ఒక సిక్స్ మంత్స్ వరకు అయితే వస్తుండొచ్చు. కొత్త మొక్కలు పెట్టుకోవాలంటే ఎరువు లేదని చెప్పేసి నేను ఈ ఎరువు తీసుకున్నానండి. చాలా బాగుంది మాగిన పశువుల ఎరువు. నేనైతే నాలుగైదు సంచులు అయితే తీసుకున్నా. ఇంటికి బయలుదేరుతున్నామండి ఇక, ఓకేనా. అందరు అడుగుతారు కాబట్టి నేను వీడియో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా దగ్గరలో ఎక్కడన్నా అంటే పశువులు ఉంటాయి కదండి, అక్కడ దగ్గర దగ్గర విలేజ్లలో ఉంటే తెచ్చుకోండి, చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకు. అన్నిట్లో బెటర్ అంటే ఇదేనండి. దీని తర్వాత మిగిలినాయని నేను అనుకుంటున్నా. నాకైతే ఫస్ట్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే ఇదే పశువుల ఎరువు అయితే నేను వేస్తున్నా కదండి, మీకు తెలుసు కదా, చాలా బాగా పనిచేస్తుందండి. ఓకేనండి, మీ అందరు అడిగినారు కదా, అప్పుడప్పుడు ఊరికే అడుగుతారు కాబట్టి నేను ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ఓకేనండి, ఉంటానండి, బాయ్ అండి.